ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వీరికి శని మరియు రాహు యొక్క గ్రహ దృష్టి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. భూ వ్యవహారంలో చాలా నష్టపోవలసి వస్తుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగాలలో ధన నష్టం ఎక్కువగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది రంగంలో కొద్దిగా అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో వారికి ఫలితాలు తక్కువగా ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గురు మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా America, Indonesia, France, Australia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేవు. కావున శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శని జాతకములో కానీ గోచారములో కానీ అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు ఆవు పాలతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.